మూఢునికి వివేకికి గల తారతమ్యాన్ని కవి ఈ పద్యంలో చక్కగా వివరిస్తున్నాడు. ఎడ్డె మనుష్యుడే మెరుగు ఎన్ని దినంబులు కూడియుండినన్ దొడ్డగుణర్జునందుగల తోరపు వర్తనలెల్ల ప్రజ్ఞచే వేర్పడ్డ వివేకరీతి రుచిపాకము నాలుగుగా కెరుంగునే తెడ్డది కూరలో కలయద్రింబరుచుండిన అయిన భాస్కరా. భాస్కరా, మూర్ఖుడు సద్గుణవంతునితో ఎంతకాలము కూడి ఉన్నా అతని సత్ప్రవర్తనను ప్రజ్ఞావంతుడైన వివేకి వలె తెలుసుకోలేడు. రుచిగల వంటను నాలుక తప్ప కూరలో ఎంతసేపు తిరిగేదైనా గరిటె మాత్రము తెలుసుకోజాలదు కదా. ఈ విషయాన్నే కంచర్ల గోపన్న కూడా దాశరథి శతకంలో సరసుని మానసంబు సరసజ్ఞుడెరుంగును ముష్కరాధముడెరింగి గ్రహించువాడే అనే పద్యంలో చక్కగా వివరించాడు. సరసుని మనస్సును సరసజ్ఞుడే తెలుసుకుంటాడు, కానీ సరసుడు కానివాడు తెలుసుకోలేడు. కొలనులో వికసించిన పద్మము యొక్క మకరంద పరిమళాలను తుమ్మెదే గ్రహిస్తుంది కానీ ఆ కొలనులో ఎప్పుడూ నివసించే కప్ప గ్రహించగలదా? గ్రహించజాలదని భావం. లోకంలో తెలిసిన వాళ్ళు, తెలియని వాళ్ళు అని రెండు రకాల మనుష్యులు ఉంటారు. తెలివిని ప్రజ్ఞ అంటారు. ప్రజ్ఞ గలవాడు మంచి చెడ్డలను తెలుసుకుంటాడు. తెలివి లేనివాడు ఎడ్డె మనుష్యుడు. తెలివి గలవాడు మంచి నడవడితో ప్రవర్తిస్తాడు. ఎడ్డె మనుష్యుడు తెలివి గలవానితో ఎంతకాలము సహవాసము చేసినప్పటికీ కూడా వివేకి వలె ఆ విషయాలను గ్రహించలేడు. వివేకి అంటే గుణదోషాలను చక్కగా తెలుసుకునేవాడు. వివేకికి ఉపమానంగా నాలుకను, ఎడ్డె మనుష్యునికి ఉపమానంగా తెడ్డును కవి తెలియజేశాడు. వంట యొక్క రుచిని నాలుక మాత్రమే తెలుసుకుంటుంది కానీ ఎప్పుడూ కూడా వండుతున్న కూరగాయలలో గరిటె ఎంతసేపు కలయదిరిగినా దాని యొక్క రుచిని ఆ గరిటె గ్రహించగలదా? గ్రహించజాలదు అని భావము. తరువాతి పద్యంతో మీ ముందుకు వస్తాను.